వచనాలు. రాజులు రెండవ గ్రంథం, రాజులు రెండవ గ్రంథం ఆరవ అధ్యాయం మొదటి నుండి.
అంతట ప్రవక్తల శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, ఇదిగో నీ యొద్ద మాకున్న స్థలం ఇరుకుగా ఉన్నది, నీ సెలవైతే మేము యొర్దాను నదికి పోయి తలా ఒక మ్రాను అచ్చటి నుండి తెచ్చు తెచ్చుకొని మరి ఒక చోట నివాసం కట్టుకొందుమని మనవి చేయగా, అతడు వెళ్ళుడని ప్రత్యుత్తరం ఇచ్చెను.
ఆ, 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 ఉమ్, ఉమ్,
ఒకడు, దయచేసి నీ దాసులమైన మాతో కూడా నీవు రావలెనని కోరగా, అతడు నేను వచ్చెదనని చెప్పి వారితో కూడా పోయెను.
ఉమ్, ఉమ్, ఉమ్,
వారు యొర్దానుకు వచ్చి మ్రానులు నరుకుచుండిరి.
ఉమ్,
ఒకడు దూలం నరుకుచున్నప్పుడు గొడ్డలి ఊడి నీటిలో పడిపోగా వాడు, అయ్యో నా ఏలినవాడా, అది ఎరువు తెచ్చినదని మొరపెట్టెను గనుక ఆ దైవజనుడు అది ఎక్కడ పడెనని అడిగెను.
ఉమ్, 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 ఉమ్,
వాడు అతనికి ఆ స్థలమును చూపింపగా అతడు కొమ్మ ఒకటి నరికి నీళ్ళలో వేయగా గొడ్డలి తేలెను.
ఉమ్, ఉమ్.
అతడు దానిని పట్టుకొనుమని వానితో చెప్పగా వాడు తన చెయ్యి చాపి దానిని పట్టుకొనెను.
గట్టిగా స్తోత్రం చెప్పుదాం.
హల్లెలూయా.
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 గొడ్డలి తేలెను, గొడ్డలి తేలెను. వారు పోగొట్టుకున్న గొడ్డలి, అట్టడుగు భాగానికి చేరిన గొడ్డలి, అది మరలా పైకి తేలెను.
ఆమేన్. ఆమేన్.
ఇది ఇంకా రాదు అనుకున్న గొడ్డలి, అట్టడుగు భాగానికి వెళ్ళిపోయిన గొడ్డలి, అది పైకి తేలెను. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, మనం పోగొట్టుకుంది ఎంత విలువైందైనా సరే, అది ఎంత అట్టడుగు భాగానికి వెళ్ళినా సరే, దాన్ని తిరిగి మరలా పైకి రప్పించగలిగిన దేవుడు మన దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు మన టాపిక్ అదే. ఏం పోగొట్టుకున్నామో, అది ఎంత అడుగు భాగానికి వెళ్ళిందో, దాన్ని ఎట్లా దేవుడు పైకి తీసుకుని రాగలడు, దానికి సంబంధించిన కొన్ని విషయాల్ని ఈరోజు మనం ధ్యానం చేద్దాం. మనం చదువుకున్న ఈ లేఖన భాగాన్ని గమనిస్తే, ఎలీషా దగ్గరికి కొంతమంది శిష్యులు వచ్చినారు. వచ్చి, అయ్యా, నీవు నేము మేము ఒక గుడారంలో ఉండడానికి ఇరుకుగా ఉంది, ఇబ్బందిగా ఉంది, మేము అడవికి వెళ్ళి కొన్ని మ్రానులు నరికి తీసుకొచ్చి మరొక నివాసము కట్టుకుంటాం అన్నారు. ప్రియులారా, అంటే ఇండైరెక్ట్గా మీకు వేరుగా మేము మరొక ఇంటిని నిర్మిస్తాం, నీకు వేరైపోతాం అనేటువంటి ఆలోచనతో వారు ఆ మాట అన్నారు. అప్పుడు వెంటనే మరొకడు అంటాడు, అయ్యా, మేము మ్రానులు నరకడానికి వెళుతుంటే మీరు మాతో కూడా రావాలి. అప్పుడు దైవజనుడు వారు వెంబడి వెళ్ళినాడు. అడవికి వెళ్ళారు. వాళ్ళు ఆ మ్రానులు నరకడం ప్రారంభించినారు. నరుకుతుంటే నరుకుతుంటే ఆ చేతిలో ఉన్నటువంటి గొడ్డలి ఆ జారి ఎక్కడ పడిపోయిందట?
నీళ్ళలో.
నీళ్ళల్లో పడిపోయింది. హల్లెలూయా. నీళ్ళల్లో పడిపోయింది. అది వాళ్ళ గొడ్డలి కాదు.
<laughs> అది వాళ్ళ సొంత గొడ్డలి కాదు. చాలామందికి కూడా సొంత గొడ్డళ్ళు ఉండవండి. ఆమె తెలుసా మీకు? మా చర్చిలోనైతే ఆరాధన జరుగుతుంటే ప్రేయర్, పాటలు, తదితర సాక్ష్యాలు. సాక్ష్యం చెప్పేటప్పుడు బైబిల్ తీసుకొని వచ్చి బైబిల్ పట్టుకొని సాక్ష్యం చెప్పాలి. అది మా చర్చిలో ఒక రూల్. సాక్ష్యానికి లేసేటప్పుడు వాళ్ళు ఈ పక్కలో చూస్తూ ఉంటారు బైబిల్ అంటే. వీళ్ళు బైబిల్ తెచ్చుకోరు, వీళ్ళ బైబిల్ ఉండదు వీళ్ళ దగ్గర. ఎవరు బైబిల్ ఉందా అని చెప్పి చూసి వాళ్ళ బైబిల్ పట్టుకొని వచ్చి నేను చూస్తాను, వేరే వాళ్ళ బైబిల్ కూడా తీసుకొని రావద్దు, మీ బైబిల్ అయితేనే రావాలని చెప్తాను. అంటే ఆ స్వంత గొడ్డలి వాళ్ళకు లేదు, స్వంత బైబిల్ వాళ్ళకు లేదు, స్వంత ప్రార్థన వాళ్ళకు లేదు, స్వంత నడిపింపు వాళ్ళకు లేదు, స్వంత భారం వాళ్ళకు లేదు. పక్కోళ్ళ తీసుకొని వచ్చినారు అక్కడికి. ఆమేన్.
ఆమె
ఆ నేను అసలు ప్రేయర్కి రావాలనే లేదు, డార్తీ సిస్టర్ నన్ను బలవంత పెడితే వచ్చినాను. అంటే నీ ప్రేరణ కాదు, ఇక్కడికి రావడానికి కూడా పక్కుల ప్రేరణనే. ఆమేన్, హల్లెలూయా. ప్రియులారా, ఆ ఈ గొడ్డలి స్వంతది కాదు, వేరే వాళ్ళ గొడ్డలి తీసుకొచ్చుకున్నారు. ఆ గొడ్డలి నీళ్ళల్లో పడిపోయింది. అప్పుడు వాళ్ళకు చాలా బాధ కలిగింది. కలిగి దైవజన్ దగ్గరికి వచ్చి, అయ్యా అయ్యా మేము ఎరువుకు తెచ్చుకున్న గొడ్డలి నరుకుచుండగా ఊడి కింద పడిపోయింది.
పడిపోయింది.
అప్పుడు దైవజనుడు వచ్చి అది ఎక్కడ పడ్డది అన్నారు. ఫలాని స్థలంలో పడింది అని అంటే దైవజనుడు ఒక కొమ్మను నరికి అది పడిన స్థలములో వేయగా, అంతే కదండి, అట్లే ఉంది కదా, కొమ్మ ఒకటి నరికి పడిన స్థలం నీళ్ళలో వేయగా ఏమైంది?
నీళ్ళలో గొడ్డలి గొడ్డలి తేలెను.
గొడ్డలి తేలింది.
కొమ్మ కిందికి పోయింది, గొడ్డలి పైకి తేలింది.
గొడ్డలి.
గొడ్డలి బరువు ఉంటుందా, కొమ్మ బరువు ఉంటుందా?
గొడ్డలే బరువు ఉంటుంది.
అంతే కదండి, చాలా బరువైంది అది. దరిదాపు త్రీ కేజీస్ నుండి ఫైవ్ కేజీస్ వరకు తయారు చేయిస్తారు ఇనుముతో. ఒక రైతు, ఒక వ్యవసాయదారుడు ఒక చేత్తో దాన్ని పట్టుకుంటే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత చేయి లాగుతుంది, అంత బరువు ఉంటుంది అది. అంత బరువు కలిగిన గొడ్డలి పైకి రావడం, చులకనగా ఉన్నటువంటి తేలికగా ఉన్నటువంటి ఆకులు కిందికి వెళ్ళిపోవడం జరిగింది.
కిందకి
ఇది ఇక్కడ జరిగినటువంటి సంఘటన మనకు బాగా తెలుసు. దీంట్లో నుండి రెండు సబ్జెక్ట్స్ నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటిది, వాళ్ళు గొడ్డలిని ఎందుకు పోగొట్టుకున్నారు, మొదటి పాయింట్. వాళ్ళు కోల్పోవడానికి గల కారణమేమి? పదును కలిగిన గొడ్డలి, బరువు కలిగినటువంటి గొడ్డలి, మ్రానులను అవలీలగా నరకగలిగినటువంటి గొడ్డలి, పనితనము కలిగిన గొడ్డలి పోగొట్టుకున్నారు, కోల్పోయినారు. ఎందుకు పోగొట్టుకున్నారు? మొదటి సబ్జెక్ట్. రెండవ సబ్జెక్ట్ ఏంటో తెలుసా? పోగొట్టుకున్న గొడ్డలి, అట్టడుగు భాగానికి వెళ్ళిన గొడ్డలి పైకి తేలి రావడానికి గల కారణాలేంటి?
మరో మరో తేలి తేలింది.
ఈ రెండు కారణాల గురించి ఈరోజు మనం వాక్యం విని, ఆ వారైతే గొడ్డల్ని పోగొట్టుకున్నారు.